ఆదివారం మీరు చర్చకు వస్తారు, ఓకే, మిగతా రోజులు
చెప్తున్నానండి, రెండు బ్యాలెన్స్ చేయగలిగిన జ్ఞానం నాకుంది కాబట్టి నేను రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నా. అభినయ్ దర్శన్ అనేవాడు కానీ, అజయ్ బాబు అనేవాడు కానీ చచ్చే నాటికి సేవకులంగా చేస్తాము. మేము దేవుని సేవకులం, అల్టిమేట్ గా మేము అదే. మేము రెండింటిని బ్యాలెన్స్ చేయగో చేయగలుగుతామన్న నమ్మకం మాకుంది కాబట్టి ఈరోజు ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారు.
ఏ మాకు కూడా ఉంది బ్రదర్, అది అభినయ్ గారు మాకు కూడా ఉంది కాబట్టి మీరు ఇంకా కంటెస్ట్ చేయకముందుకే మీరు ఎమ్మెల్యే అవుతారు, మేము గెలిపించుకుంటామని చెప్తున్నారు. అది కూడా తెలంగాణలో. మీకు అర్థమైతలేదు పాయింట్. ఇప్పుడు మీరు కంటెస్ట్ చేయకముందుకే, మీరు రాకముందుకే మీరు ఎమ్మెల్యే అని నేను చెప్తున్నా. ఎందుకంటే మేము గెలిపించుకుంటాము క్రిస్టియన్ కాబట్టి, లేకుంటే ఏదో ఒకటి మీరు మంచిగా చెడ్డలు గెలిపించుకుంటాం.
ఓకే ఓకే
రెండోది నేను ఏమంటున్నానంటే క్రైస్తవు నాకు తెలిసినంత మటుకు, సరే మీకు తెలిసినంత నాకు తెలియదేమో కానీ, ఒక పాస్టర్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ గొర్రెల్ని కాపే గొర్రెల కాపరి అని తెలుసు. గొర్రెల కాపరి ట్వంటీ ఫోర్ అవర్స్ గొర్రెలు కూడా ఉండాలి, లేకపోతే ఒక్కటైనా తప్పిపోతుంది అని నాకు తెలుసు.
అంటే I mean just just wait అండి.
మీరేమంటారు? ఒక నిమిషం బ్రదర్,
ఇరవై నాలుగు గంటలు గొర్రెలు ఉంటారు కదండి, గొర్రెలు ఉద్యోగాలకు వెళ్తారు కదండి క్రైస్తవులు. ఆదివారమే కదండి అది సెలవు ఉంటుంది అందరికీ.
గొర్రెలు
ఇరవై నాలుగు గంటలు పాస్టర్ గారి ఇంట్లో వచ్చి కూర్చోంటారంటారా క్రైస్తవులందరూ? అంటే మీరు చర్చికి వెళ్తారు లేదు నాకు తెలీదు.
బ్రదర్ నువ్వు అట్లా మాట్లాడితే బ్రదర్
అంటే మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాక మీరు నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. ఇరవై నాలుగు గంటలు కాపరి గొర్రెలను కాచుకుని ఉంటారన్నారు కదా, ఇరవై నాలుగు గంటలు ఉద్యోగాలకి, స్కూళ్ళకి, కాలేజీలకి, బిజినెస్లకి వెళ్లకుండా పాస్టర్ గారి ఇంట్లో కూర్చో అంటారు, లేదంటే చర్చిలో కూర్చో అంటారు తలుపులు తెరుచుకొని?
నేను నేను అడిగింది బ్రదర్, బ్రదర్ మీరు అంటున్నారు
నాకు తెలిసి ఆదివారం ఒకటే వస్తారు క్రైస్తవులు, లేదంటే శుక్రవారం ఉపవాస కుడికి వస్తారు, లేదంటే శనివారం సాయంకాలం పరిశుద్ధాత్మ కుడికి వస్తారు. ఆ మూడు తప్ప ఇంకా దేనికి రారండి.
అవునా?
ఆదివారం మాత్రమే ఫుల్ ప్లెజ్డ్ గా సంఘంలో వంద మంది ఉంటే తొంభై మంది అటెండ్ అయ్యేది ఆదివారం ఒక్కటే. బుధవారం, శుక్రవారం, శనివారం వంద మందిలో పది మంది మాత్రమే వస్తారు. ఇరవై నాలుగు గంటలు మీరు చెప్పినట్టుగా గొర్రెల కాపరి గొర్రెలను కాచుకుని చూడాల్సిన అవసరం లేదు. అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా కష్టము, నష్టము, ఇబ్బంది, అనారోగ్యం వచ్చినప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారు తప్ప చర్చిలోకి వచ్చి కూర్చోరు. ఇది ఒక సేవకుడిగా నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్న విషయానండి.
కానీ పాస్టర్ మాత్రం ఇంటికి అదే సేవకుడు మాత్రం ఇంటికి పోయి ఆత్మలు దర్శించడు, ఆత్మలు ప్రార్థించడు, పరామర్శించడు తప్ప వాళ్ళు ఇంటికి వస్తే మీ దగ్గరికి వస్తే మీరు ప్రార్థన చేస్తారు, తలుపులు తెరుచుకొని కూర్చుంటారు కదా.
అదే నేను ఆన్సర్ చెప్తా. నేను అందరిలాంటి సేవకుడిని కాదండి. నేను నెలకు ఒకసారి పోయి పాస్టర్ గారు డబ్బుల కోసం వచ్చాడు, పాస్టర్ గారు తిండి తిండి తినడానికి వచ్చాడు అని అనిపించుకునే రకాన్ని నేను కాదు.
అయితే నువ్వు నువ్వు అన్ఫిట్ బ్రదర్,
నేను సంఘాన్ని పట్టి పీడించి నాకు డబ్బులు ఇవ్వండి, దశంభాగాలు ఇవ్వండి అని అడిగే సేవకుని నేను కాదు.
అంటే కొత్త కొత్త hello brother, hello brother,
నేను అభినయ్ దర్శన్ అనే సేవకుడికి ఎవరైనా ఫోన్ చేసి మా ఇంటికి రండి ఒకసారి విజిట్ చేయండి అంటేనే నేను వెళ్తా.
no brother, no brother,
వాళ్ళకై వాళ్ళు పిలిస్తే వెళ్తా తప్ప నాకే నేను వెళ్ళే సేవకుడు నేను కాదండి.
ఒక మాట చెప్పాలా బ్రదర్? నో బ్రదర్, ఒక బ్రదర్ నేను చెప్తాను, నువ్వు ఒక రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వాలి. మనల్ని మనం జ్ఞాని అనుకున్నాడు వేరుడు చెప్పేటప్పుడు కూడా వినాలి.
అంటే మీరు చెప్తే వింటానండి. మీరు క్వశ్చన్ చేసినప్పుడు నేను ఆన్సర్ చెప్తాను. మీరు క్వశ్చన్స్ చేస్తే నేను ఆన్సర్ ఖచ్చితంగా చెప్తాను.
చెప్తున్నా వినండి. ఇప్పుడు నేను చెప్తున్నా వినండి, మీరు ఏందో నాకు తెలుసు, మీ స్టోరీ మొత్తం నాకు తెలుసు బ్రదర్.
చెప్పండి, ఇలా ఇది కెమెరాలో రికార్డ్ అవుతుంది, నా స్టోరీ ఏదో చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది కాస్త.
ఓపెన్ గా చెప్పండి. ఆ,
పర్లేదు సార్. ఇప్పుడు ఒకటే అండి, కెమెరాలో రికార్డ్ అవుతుంది, ఇది నా స్టూడియో కాదు.
అభినవ్ గారు, అభినవ్ రిపోర్టర్ గారు, అభినవ్ గారు మీరు ఒకటి పెట్టుకోవాలి, మీరు హేతువాదం చేయొద్దు, నేను మీకు ఆపోజిట్ గా మాట్లాడతలేను.
మీరు ఎలాగైనా మాట్లాడండి సార్, మీ గురించి అంత తెలుసు అన్నారు కదా, కొంచెం చెప్పండి వినిపిద్దాం ప్రజలకి.
ఒక్క నిమిషం
అరే మీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి కదా బ్రదర్, మీరే చెప్పారు కదా నేను జైలు ఉన్నప్పుడు నా పాత జీవితం వేరే మార్చేసుకుని ఇప్పుడు వేరే చెప్పారు కదా మీరే.
మరి మీరు ఏదో మీకు మాత్రమే తెలిసిన కథ ఉన్నట్టున్నట్టుగా నాకు మీ గురించి అన్ని తెలుసు అంటున్నారు.
అరే మీరు ఏమంటారు ఇప్పుడు కొత్త నేను పాస్టర్ అట్లా కాదు, నేను తిననీక, అరే నువ్వు తప్పు మాట్లాడుతున్నావు బ్రదర్, పాస్టర్ అందరినీ కించపరుస్తున్నావు నువ్వు. తిననీక పోను, నేను మాట్లాడనీక పోను, నేను చే అంటే పాస్టర్ అందరు తిననీక పోతారు అనుకుంటున్నావు.
పిలిస్తే పోవాలండి, పిలవకుంటే ఎందుకు వెళ్ళాలి? పిలవకుంటే వెళ్తే డబ్బుల కోసం వచ్చాడు అంటారు పాస్టర్ని.
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు బ్రదర్, పిలిస్తే పోవాలని, నువ్వు పిలిస్తే పోవాలని కొత్త కనిపెట్టినావు, కొత్త కొత్త కనిపెట్టినావు, కొత్త కనిపెట్టినావు కొత్త పిలిస్తేనే పోవాలని.
సంఘ కాపరిగా బాధ్యత ఏంటంటే ఏంటండి,
సంఘస్థులు ఆత్మలను రక్షించుకోవడం, ఆత్మలను పరిరక్షించుకోవడం, ఆత్మలను చూసుకోవడం, ఆత్మలను కాపాడుకోవడం అనేది నేను పిలిస్తే పోతారా మీరు? ఒక తాగుబోతుడు, ఒక మంచోడు, ఒక బాధలు ఉన్నాడు
పిలిస్తేనే అవండి. ఒక్కొక్క సేవకుడికి ఒక్కొక్క నియమాలు ఉంటాయి. నా ఎథిక్స్ ఏంటంటే పిలవకుండా పోతే డబ్బుల కోసం వచ్చాడు అంటున్నారు ఈరోజు.
కాదు. మీరు ఏమంటారు? అరే నీ ఎథిక్ గురించి మా అది మీరు ఎందుకు అనుకుంటారు బ్రదర్ అట్లా?
సేవ ఇది వరకు సేవ వేరు, ఇప్పుడు సేవ వేరు.
అరే నువ్వు పిలవకుండా మేమేమనుకుంటాం ఇప్పుడు, మేమేమనుకుంటాం తెలుసా?
అవసరం ఉంది అన్నప్పుడు పిలిస్తే ఎన్ని పనులున్నా వదులుకొని వెళ్ళేవాడు నిజమైన సేవకుడు. అంతే తప్ప వాళ్ళ ఇంటి చుట్టూ పైకేసుకొని ప్రతి నెల మొదటి ఆదివారం, ప్రతి నెల మొదటి సోమవారం పోయేవాడు సేవకుడు కాదు.
విను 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 విను
ఒక్క నిమిషం అభినయ్ గారు, ఒక్క నిమిషం సార్ చెప్పండి.
తేజ గారు, తేజ గారు ఒకటే సెకండ్ నేను కంక్లూడ్ చేస్తా.
ఓకే
నాకు అర్థమైంది ఏంటంటే సొంత రూల్స్ మనం పెట్టుకోవడం అనేది మన ఇష్టం, కానీ ఆ సొంత రూల్స్ పెట్టి కమ్యూనిటీని డిస్టర్బ్ చేయడం అనేది తప్పు. ఈయన చెప్పింది మొత్తం తప్పు.
నేను అదే అంటే చెప్తున్నాను.
ఒక్క నిమిషం.
నేను మొదటగా మిమ్మల్ని అడిగింది ఏంటంటే, వినండి వినండి, లేదు
అంటే అంటే ఇప్పుడు మీరు ఏమంటారు, ఈయన ఈయన రూల్స్ పెట్టి క్రిస్టియన్ కమ్యూనిటీని డిస్టర్బ్ చేస్తున్నారని మీరు చెప్తున్నారా?
అరే మీకు అనిపిస్తలేదు బ్రదర్, నేను తిండి కోసం పోను, పైసల కోసం పోను, దేనికోసం పోమంటే ఇప్పుడు మా ఇంటికి ఒక పాస్టర్ వచ్చింది అనుకో, నేను పిలవక ముందుకు నేనేం ఫీల్ అవుతా? అయ్యో నేను బాధలున్నా, దేవుడు నన్ను నడిపించిండు, దేవుడు మా దగ్గరికి తెప్పించిండు, మాకు ఓదార్పు తెప్పించిండు అని చెప్తున్నా. దీనికి ఈయనేమంటుండు, సపరేట్ మీనింగ్ పెట్టి ఏమంటుండు, నేను డబ్బుల కోసం పోనండి, డబ్బుల కోసం వచ్చిన అనుకుంటారు, తిండి కోసం వచ్చిన అనుకుంటారు. అంటే పాస్టర్ అనేటోడే ఇంటికి విజిట్ చేయాలి, ప్రార్థనలు చేయాలి, ఇంటింటికి పోయి ఆత్మలు ఎట్లున్నారో రక్షించుకోవడమే పాస్టర్ పని. దానికి నేను కొత్త అభిప్రాయం చెప్తే ఇక నేను ఏం మాట్లాడతానండి చెప్పు. అంటే ఇంకోటి, ఆ పాస్టర్ కు అంత ఆవేశం పనికిరాదండి, పాస్టర్ కు అంత ఆవేశం పనికిరాదు, రాజకీయంలో కూడా ఇంత అవసరం పనికిరాదు, రాజకీయంలో కూడా ఇట్లా పనికిరాదు, ఇంత ఆవేశం పనికిరాదు.
నేను బైబిల్లో ఉన్నది చెప్తున్నా అండి, మీకు బైబిల్ తెలియదు కాబట్టి మీరు సొంతంగా ఏమో మాట్లాడేసుకుంటున్నారు.
ప్రతిదీ మనం మంచిగా తీసుకోవాలా. యేసుప్రభు ఇప్పుడు పాస్టర్ అయి ఉంటే యేసుప్రభుని మనం తీసుకొని కొట్టినా తిట్టినా రెండు మాటలు వినాలా, గౌరవంగా మాట్లాడాలి తప్ప ఇంత అగ్రెసివ్నెస్ అనేది మంచిది కాదు బ్రదర్.
ఈ రోజు అదే అనేది, క్రైస్తవుడు అంటే కొట్టినా తిట్టినా పడాలా అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని కాలర్ పట్టుకోవడానికి వస్తున్నా నేను.
నేను కొట్టిన అంటలే, మన యాటిట్యూడ్ అనేది ముంగటంతో కొట్లాడినట్టు ఉండొద్దు.
ఇతను స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి సార్ మీకు. ఇతను రాజకీయాలకి ఒక రాజకీయ నాయకుడిగా ఇతను ఓకేనా, సెట్ అవుతారు ఇతను?
చెప్పండి.
పనికిరాడండి. ఎందుకంటే పాస్టరు అనేది దైవికం, రాజకీయం అనేది చేయొచ్చు, పబ్లిక్ సర్వీస్ నేను కాదంటలేను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజకీయ నాయకుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మోరీలు నిండినాయా, కమ్ములు నిండినాయా, పబ్లిక్ ఎట్టున్నా చూసుకోవాలి, వెల్ఫేర్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు చర్చి కూడా అంతే కదా, చర్చిలో వచ్చిన పాస్టర్ సంఘస్థులకు ఏమైతుంది, ఏం పోతుంది, ఎక్కడ నుండి చూసుకోవాలి. అవి రెండు బ్యాలెన్స్ చేస్తారని మీరు అనుకుంటే ఆయన అన్నట్టే. ఏదైతే నేను అనుకుంటారైతే ఉంటే పబ్లిక్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి పబ్లిక్ లో, లేదంటే చర్చిలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. ఏ పని రెండు గుర్రాల మీద సవారీ మంచిది కాదు. ఆ వాక్యంలో ఉన్నట్టు నాకు తెలిసిన మట్టుకు ఉంటే చల్లగానే ఉండాలి, లేకపోతే వెచ్చగానే ఉండాలి. నులివెచ్చగుంటే దేవుడు ఉంచేస్తాడు కదా.
ఓకే సార్, ఆ, ఇంకొక క్వశ్చన్ అండి మీకు. ఆ, ఇంతకుముందు పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ అయిపోయినప్పుడు ఆ, ఇతను డబ్బులు ఆ, జనాలకి ఫోన్ పే చేయించుకున్నాడు, అంటే అజయ్ బాబుని విడుదల చేయడానికి డబ్బులు అవసరం అని చెప్పి ఫోన్ పేలు చేయించుకున్నాడు అనేది కూడా ఒక ఆరోపణ ఉంది ఇతని పైన.
అవునండి, ఇప్పుడు నేను ఎందుకు పర్సనల్ గా పోతున్నానంటే ఇది ఓన్లీ పాలిటిక్స్ సంబంధించింది కాబట్టి పాలిటిక్సే.
ఉమ్,
నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు మాట్లాడతా లైవ్ డెబిట్, ఆయన నన్ను గుర్తుపడతా, నేను పేరు చెప్తలేను. అందుకే ఇప్పుడు నేను పేరు ఎందుకు చెప్తలేనంటే పేరు చెప్తే వేరేగా అవుతుంది, మీరు మీరు కూడా చెప్పొద్దు, నేను మీకు కూడా చెప్పలేను ఎవరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేమంటున్నా అంటే ఆ డబ్బులు తీసుకున్నారు, డబ్బులు సంపాదించిండ్రు అనేది ఆయనకు తెలియదు. అడుగు, అలిగేషన్ ఉందా లేదని ఆయన కూడా తెలుసు కదా.
ఉమ్. నేను ఆల్రెడీ క్వశ్చన్ అడిగాను, నేను ఇటు అట్లాంటిది ఏమీ చేయలేదు, నా బ్యాంక్ అకౌంట్స్ చెక్
ప్రూవ్ ప్రూవ్ చేయండి.
అవును,
చేసుకోండి, నా ట్రాన్సాక్షన్స్ చెక్ చేసుకోండి, అజయ్ బాబుని అరెస్ట్ చేసినప్పుడు కాదు, ప్రవీణ్ పాస్టర్ గారు చనిపోయినప్పటి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు అంటూ కూడా చెప్తున్నారు.
ట్రూ. అరే ప్రవీణ్ పాస్టర్ నేను ఒక్కడే చేసిండా అండి?
ఉమ్,
నేను ఒక్కడే మాట్లాడిండా? ఇప్పుడు అజయ్ బాబు కూడా జైలుకు పోయిండు, మన ప్రవీణ్ పాస్టర్ గురించి మాట్లాడింది పోయిండా?
ఉమ్,
ఇప్పుడు టాపిక్ డైవర్ట్ అవ్వకూడదు కదా ఆయన.
ఇప్పుడు ఆయన అయినా కాదని ఆయన చెప్పుకోవాలి కానీ మనమే చెప్తాం పబ్లిక్ అందరికి. ఇప్పుడు మీకు తెలుసు, మాకు తెలుసు, పబ్లిక్ అందరికి తెలుసు, అజయ్ బాబు ఈయన ఇద్దరు కలిసి అకౌంట్ పెట్టి డబ్బులు తీసుకున్నారు అనేది తెలుసు అందరికి.
ఉమ్. ఓకే, తర్వాత ఫో- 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 ఫోన్ చేస్తుంటే కూడా లిఫ్ట్ చేయరు అనేది కూడా ఒకటి.
కాదన్న దానికి మనం బలవంతంగా ప్రూవ్ చేయాల్సి ఆ అది అరే అవునండి, అది పెద్ద ప్రాబ్లం. అది అభినయ్ దర్శన్కి ఆయన కూడా తెలుసు.
ఉమ్,
ఆయన ఇప్పుడు నిజంగా చెప్పమను, ఇప్పుడు లైన్ లో ఆయన చేతిలో బైబిల్ అంటే ప్రమాణం తినొద్దు కానీ వాక్యంగా ఆయన చెప్పమను,
ఉమ్. చెప్పండి సార్, దీనికి
చెప్పమను.
దేనికి
ఆయన ఫోన్ ఆయన ఆయనే ఫోన్ ఎత్తాడు ఆయన.
ఆన్సర్ చెప్పండి అన్న ఒకసారి మీరు రి- సార్ మీరు ఒకసారి రిపీట్ చేస్తారా?
ఆ చెప్పండి బ్రదర్ అజయ్ బాబు గారు, బ్రదర్ అభినయ్ గారు,
మీ క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేయండి. ఉమ్,
చెప్పండి.
ఇప్పుడు మీకు ఫోన్లు చేస్తే మీరు ఫోన్లు ఎత్తారని అందరూ మీతో ఒక మీ మీద ఒక కంప్లైంట్, ఒక రిక్వెస్ట్ మీతో కూడా మాట్లాడుతుంటారు, అవునా కాదా? అది
మీకు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ బాగా ఇష్టమైన పాస్టర్ పేరు కూడా చెప్పండి.
అరే యేసుప్రభు తప్ప నాకు ఎవరు ఇష్టం లేదు బ్రదర్.
అది ఇలా ఇలాంటి ఆయనతో మనం మాట్లాడలేము, మాట్లాడే టైం వేస్ట్.
ఎవరు చెప్పినా ఆయన బోధనే చెప్తారు తప్ప సొంత బోధన చెప్తారు కదా.
ఎందుకంటే ఒక వ్యక్తికి రోజుకి ఒక ఏమండి ఒకటి చెప్తా వినండి.
మరి అంతే కదా. నేను మీకు అర్థం చెప్తున్నా బ్రదర్,
మీరు ఈ నియోజకవర్గం, మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాకు తెలీదు, ఇక్కడ చెప్తాను వినండి సార్.
మీకు ఒక్క నిమిషం ఒక సెకండ్ ఇస్తారా? నేను మీకు డైరెక్ట్ ఫోన్ బ్రదర్, నేను మీకు ఫోన్ చేస్తే మీరు ఏం చెప్తారు తెలుసా?
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక సీఎం కానీ పబ్లిక్ సర్వెంట్, మనుషులు ఓట్లు వేస్తే గెలిచినటువంటి వ్యక్తులు.
ఓకే
మీకు మీకు మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తాడా, లేదంటే అతని కింద ఉన్న వ్యక్తులు లిఫ్ట్ చేస్తారా?
రైట్, అవన్నీ చెప్తారు.
మీకు ఫోన్ చేస్తే రేవంత్ రెడ్డి లిఫ్ట్ చేస్తాడా, అతని కింద ఉన్న వాళ్ళు లిఫ్ట్ చేస్తారా? మీరు ఫోన్ చేస్తే ప్రధానమంత్రి లిఫ్ట్ చేస్తారా, ఆయన కింద ఉన్న వాళ్ళు లిఫ్ట్ చేస్తారా?
ఆన్సర్ చెప్పండి.
ఇప్పుడు నేను నీకు డైరెక్ట్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మీ దగ్గర ఒక లేడీ ఎత్తింది, తర్వాత నీకు ఇచ్చింది.
మీరు నా నంబర్కి ఫోన్ చేయలేదు, అది మినిస్ట్రీ నంబర్. మీకు యూట్యూబ్లలో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో కనిపించేవి అది నా ఆఫీస్ స్టాఫ్ నంబర్స్ అవి. ఇది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. నేను డిస్ప్లేలో కనిపించే నంబర్లు అభినయ్ దర్శన్వి కాదు, అవి అభినయ్ దర్శన్ పరిచర్య నంబర్లు. వాళ్ళు డేట్లు తీసుకోవడానికి, ప్రేయర్ ప్రేయర్ చేయడానికి మాత్రమే ఆ నంబర్లు నేను ఇస్తాను.
మరి ఇచ్చింది ఎవరు అభినయ్ గారు?
నా పర్సనల్ నంబర్ వేరే.
నేను ఏమంటున్నా
నా పర్సనల్ నంబర్ నేను ఎవరికి ఇవ్వనండి. నా పర్సనల్ నంబర్కి ఫోన్ చేసి అభినయ్ దర్శన్ లిఫ్ట్ చేయకపోతే అప్పుడు కంప్లైంట్ చేయండి.
సరే బ్రదర్, అరే
అభినయ్ దర్శన్ పర్సనల్ నంబర్కి మీరు ఫోన్ చేయకుండా ఆఫీస్ నంబర్ చేసి, ఆఫీస్లో అభినయ్ దర్శన్ ఎందుకు ఉంటాడు?
ఒక మాట
మీటింగ్లకు వెళ్తాడు, ఇట్లా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉంటాడు, బయట తిరుగుతూ ఉంటాడు.
తేజ గారు, తేజ గారు,
ఆఫీస్లో కూర్చొని ఉన్నాను కదా నేను.
తేజ